అలనాటి ప్రముఖ హాస్య నటుడు పేకేటి శివరాం గారు పాతాళ భైరవిలో మంచి పేరు తెచ్చుకున్నారు. వీరికి మొదటి భార్య ద్వారా నలుగురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు. తర్వాత నటి జయంతిని రెండో వివాహం చేసుకోగా వీరికి ఒక అబ్బాయి రామ్ ప్రసాద్ నటుడు. కొడుకు పుట్టిన తర్వాత నటి జయంతి మరియు పేకేటి శివరాం గారు ఇద్దరు విడిపోయారు. మొదటి భార్య ద్వారా పుట్టిన పిల్లల్లో ఒక అబ్బాయి ఆర్ట్ డైరెక్టర్ పేకేటి రంగా కాగా, ఒక కూతురు అల్లుడు నటుడు మరియు దర్శకుడు నిర్మాత అయిన త్యాగరాజన్. ఆ త్యాగరాజన్ కొడుకే నటుడు ప్రశాంత్. జీన్స్ సినిమాలో ఐశ్వర్యరాయ్ పక్కన నటించింది ప్రశాంతే. తర్వాత పలు సినిమాల్లో నటించాడు. మంచి తమిళ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అలా పేకేటి శివరాం గారి మనవడు కూడా ప్రముఖ నటుడు.